నా స్వరం కథలకి స్వాగతం, సుస్వాగతం. పార్ట్ 6 అండి ఇది. ఫస్ట్ 5 పార్ట్స్ ఎవరైనా చూడకపోతే కనుక వెళ్ళి చూడండి.
అవి విన్నారంటే ఈ స్టోరీ ఏంటన్నది వాళ్ళకి క్లియర్‌గా అర్థమవుతది.
ఎస్.
అది.
మా నెక్స్ట్ స్టోరీ చెప్పేసి.
ఆ! మొన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదమ్మా! తిండది తినడానికి కూడా ఇబ్బంది పడే అంతలా ఉంది కదా! కానీ అలాగే చిన్న చితకా బిజినెస్ చేసుకుంటూ, పిల్లల్ని పెంచుకుంటూ బాగానే ఉన్నారు. పిల్లలైతే పెద్దవాళ్ళయిపోయారు. ఇంకా పిల్లకి, పిల్లోడికి కూడా బానే గ్యాప్ ఉంది. ఇంకా చుట్టూ కొంచెం పిల్లలు ఎదిగారు అంటేని అక్కడ చుట్టుపక్కల పెద్దవాళ్ళు అది కూడాని పెళ్లి సంబంధాలయి తీసుకురావడం అయి స్టార్ట్ చేసేస్తారు. ఇంకా చిన్న అప్పట్లో 17 సంవత్సరాలకే 18 సంవత్సరాలకే పెళ్ళిళ్ళు మగపిల్లలకి కూడాని.
అవును.
అంతలా చేసేవారు పాతకాలంలోను. కాబట్టి ఇంకా ఆ వయసొచ్చేటప్పటికి ఇంకా ఒక సంబంధం ఉంది చేసేయండి, చేసేయండి, చేసేయండి అని చెప్పేసి ఒక సంబంధం అయితే తీసుకొచ్చి చేసేసారు.
హ్మ్.
అలాగా ఒక అబ్బాయికైతే పెళ్లయిపోయింది. అమ్మాయికి తర్వాత చేద్దాంలని ముందు అబ్బాయికైతే చేసేసారు. సరే, ఎంతో మంచి సంబంధం కదా అనేసి చేసేసుకున్నారు వాళ్ళు. ఇంకా తర్వాత చూడు, కోడలేదో చేస్తది అనుకుంటే ఆమె ఏమీ చెయ్యకపోగా ఇంకా అస్తమాట్లు అమ్మగారింటికెళ్ళిపోవడమేనంట. ఇంకా రావడం, ఇక్కడ ఏం చెయ్యకపోవడం, మాటికి సీటికి అమ్మగారింటికెళ్ళిపోవడం, పుట్టింటికి.
హ్మ్.
అక్కడే ఉండేదంట. తీసుకొద్దామని ఎళ్ళినా, వచ్చినా గానీ ఉండేది కాదంట. మళ్ళీ ఎళ్ళిపోతా ఉండేదంట అస్తమాట్లును.
హ్మ్.
ఇంకా పెళ్ళయింది కదా! పెళ్ళయినప్పుడు ఈ అబ్బాయి కూడా అక్కడికెళ్తా ఉండేవాడనమాట. కానీ ఇక్కడికి వచ్చింది అనంటే ఇంకా ఇంకా అత్తగారింట్లో మాతో పాటు ఉంది కాబట్టి అలా ఎళ్ళిపోతుందేమో, వేరే పెట్టేస్తే ఎళ్ళదులే పుట్టింటికి అని చెప్పేసి వేరే కూడా పెట్టేశారంట.
హ్మ్.
ఇంకా అమ్మాయికి పెళ్లవ్వలేదు. వేరే కూడా పెట్టేశారు.
హ్మ్.
ఎందుకంటే అస్తమాట్లు పుట్టింటికెళ్ళిపోతుంది కదా మరి.
అవును.
అది. కానీ ఏదో సరదాగా ముద్దుగా పెంచుకున్నారు కదా అబ్బాయిని అని చెప్పేసి ఇంట్లో ముద్దుగా ఉంటదని అనుకుంటే అలా లేదు ఆ అమ్మాయి అసలు.
హ్మ్.
ఇంక వేరే పెట్టేసినా గానీ ఏం చేస్తుంది? భర్తకు కూడా ఏమి వండి పెట్టకుండా, ఏం చేయకుండా పుట్టింటికెళ్ళిపోతుంది.
అయ్యో!
ఆ! అస్తమాట్లు పుట్టింటికెళ్ళిపోతుందంట. ఇంకా ఇలా ఎళ్ళిపోతుంది. ఏమో చెల్లెలుంది కదా! ఎళ్లి అన్నయ్యకి అక్కడ వండి పెట్టడం అదిని, లేకపోతే ఈళ్ళింటికొచ్చి తినడం, వచ్చేటప్పటికి ఆ ఇల్లు అది సదిరించడం, ఈ చెల్లెలు అది చేస్తుందనమాట అలాగా.
హ్మ్.
అది.
తనకి సరయిందా?
ఆ! బానే ఉంది. ఎదిగాక బానే ఉంది.
హ్మ్.
ఆ! అంత క్లియర్ అయిపోయింది. అంత బానే ఉంది ఆ అమ్మాయికి.
ఓకే.
ఇంకా వచ్చింది అనంటే గనక అక్కడి నుంచి తీసుకొచ్చారు అంటే, ఇంక పుట్టింటి వాళ్ళందరూ వచ్చేసి, అమ్మ కానించి అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఎవరైనా ఆళ్ళకి బానే ఉన్నారంట.
హ్మ్.
ఆళ్ళు అక్కలు, బిడ్డలు ఆళ్ళందరూ కూడా వచ్చేసి ఇక్కడ ఉండేవారంట. మొత్తం అందరూ.
హ్మ్.
ఇంకా తెస్తే అందరికీ ఇంకా పెద్ద పెద్ద చేపలు, గీపలు అన్నీ తెచ్చేసి, వండేసి అక్కడ వండుకొని మొత్తం అందరికీ వండి పెట్టేసి అయన్నీ తినేసి మొత్తం మళ్ళీ అలా ఉండి నా వారం రోజులున్నా, ఎన్ని రోజులున్నా శుభ్రంగా అలా తినేయటం. ఇతన్ని వ్యాపారం అది చేస్తున్నా సరే అలా ఊడ్చేయటం. మళ్ళీ పుట్టింటికి ఆళ్ళతో పాటు పుట్టింటికి ఎగరేసుకొని ఎళ్ళిపోవడం.
హ్మ్.
ఆ! అలా ఉండేది ఆమె యవ్వారం మొత్తం. అసలు. పక్కన చుట్టుపక్కలోళ్ళు కూడా ఛీ అనేవారంట అంత దారుణంగాను.
మరి ఎందుకలాగా?
ఆమె బిహేవియరే అంత. అంటే చేసుకున్నాను నా భర్త, నా ఇల్లు అన్నది ఆమెకింకా లేదసలు.
హ్మ్.
ఇంకా పుట్టింటి మీదే ఉంది ధ్యాసంతా. అక్క తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు అంట అటు అక్కడే ఉంది ధ్యాస మొత్తం కూడాని.
ఓకే.
లేకపోతే మరి ఇక్కడ ఉంది కదా! ఇతనేమో ఇక్కడే ఉంటున్నాడు. హోటల్‌లో అయ్యి తింటా అదిని అలా తింటా ఉంటే హోటల్‌లో తింటే ఆరోగ్యం అయి ఖరాబయిపోవా?
హ్మ్.
మనం అస్తమాట్లు హోటల్‌లో తింటా ఉంటే డైలీని భార్య దగ్గరుండి చూసుకోవాలి కదా పెళ్ళయిందంటేని. ఇంకా అమ్మ ఓ పెట్టిన పెడుతుంది, వస్తుంటే ఇక్కడ పెడతది. ఇంక లేదు కదా, నేను సిగ్గుపడతాడు కదా వేరే పెట్టేసిన తర్వాత రావడానికి కూడాని. ఇక్కడ అమ్మ దగ్గరికొచ్చి తినాలంటే సిగ్గుపడడా? మరి అలాగే బిజినెస్ చేసుకుంటా అక్కడ హోటల్‌లో తినేత్తా, ఇక్కడ లేకపోయేసరికి ఇంకా అక్కడికెళ్ళి ఉంటా అలా జరుగుతా ఉంది.
హ్మ్.
తర్వాత తర్వాత ఇంక మొత్తం రాను ఇక్కడికే అన్న టైప్‌లో కూడా గొడవలు జరగడం అలాంటివి కూడా జరిగినియి మొత్తానికే.
మరి వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్పట్లేదా?
ఆ! ఏమీ లేదు. అలా అలా చెప్పేవాళ్ళైతే ఆళ్ళందరూ వచ్చి ఇక్కడెందుకొచ్చి తింటారు?
హ్మ్.
మొత్తం అందరూను. అలా వచ్చి తినేస్తుంటే ఇంకా మొత్తం ఇతన్ని చేసిందల్లా ఆర్పేత్తంట. మొత్తం వచ్చిందేదో జాగ్రత్త చేసుకొని అవి చేసుకొని చేసుకోవాలి. అలా లేదు. మొత్తం అందరిని తీసుకురావడం, వండి పెట్టేయటం, ఇంతంత తినేయటం. గమేలాలు గమేలాలు.
అయ్యయ్యో!
<laughs> అలాగా. ఇంకా ఆవిడని చూసి ఏం నేర్చుకోవాలి? <laughs> చుట్టుపక్కలోళ్ళు ఏం నేర్చుకోవడానికి లేదు. ఇంకా మొత్తం.
హ్మ్.
అలా ఉండేది. ఇంకా మొత్తం అక్కడికే తీసుకొని ఎళ్ళిపోయింది మొత్తానికి <chuckles> చెప్పాలంటేని.
ఏంటి పుట్టింటికి తీసుకొని ఎళ్ళిపోయిందా?
ఆ! ఇంక ఉండగా ఉండగా ఇతను ఇక్కడ ఉండి వండి పెట్టదు, చెయ్యదు అని చెప్పేసి ఇంకా అక్కడికే తీసుకుపోయింది మరి మొత్తం. ఎళ్ళిపోయాడు ఇంకా అతనేని. ఏం జేయాలి?
ఆ! హ్మ్.
ఇంక ఎళ్ళిపోయాడనమాట. ఇక్కడ కొన్నాళ్ళు చేసిన చెల్లెలు అది కూడా ఎళ్ళి చేసి వస్తా ఉండేది. ఒంట్లో బాగోకపోయినా చేసేది.
హ్మ్.
అలాగా ఉండేది మరి చెల్లెలు అదిని. అలా ఉండేది. కొంత అందుకే చూసి సంబంధాలు చేసుకోవాలంటారు. అటు 7 తరాలు, ఇటు 7 తరాలు అనేవారు. ఎక్కడ నెతకగలుగుతారు? ఎన్ని తరాలు నెతికినా పెళ్ళిళ్ళ పెద్దలు ఏం చేసేవారంటే కొన్ని అలాంటోళ్ళైనా గానీ, ఎలాంటోళ్ళైనా దాచి మరీ పెళ్ళిళ్ళు చేసేవారు అప్పట్లోను.
100 అబద్దాలైనా చెప్పి ఒక పెళ్లి చేయాలనే ఒక డైలాగ్ ఉంటది కదా!
ఆ! ఆ! 100 ఉంటది కదా! అలాగా పెళ్లి చేసిన అలా చేశారనమాట. అంత కంగారు కంగారుగా మరి సంబంధం తీసుకురావడం ఏంటి? ఆ సంబంధం చేసేయడం ఏంటి లేకపోతేని. అవునా?
హ్మ్.
ఏదో పోనీ ఎన్ని సంవత్సరాలు గ్యాప్ అయినా ముందు ఆడపిల్లకి చేసేసుకున్నాక చేసుకుంటే అయిపోను కదా! కానీ తొందర తొందరగా చేసేసారు. ఆమె చూస్తే అలాగా. గొప్పావిడొచ్చింది. ఈవిడ చిన్నతనంలోనే సుఖపడింది అంతే కొన్ని రోజులు పెళ్లి కాకముందుకి. ఎవరు? అత్తగారు. అత్తగారంటే ఆళ్ళమ్మ.
హ్మ్.
అదే ఇద్దరు బిడ్డలని కన్నా ఆవిడ. అదే అర్థమవుతుందా? రాణిలా పెరిగిన యువరాణి అన్న ఆవిడ.
అర్థమవుతుంది.
ఎంతో ముద్దుగా పెళ్లి కాకముందుకే, పెళ్ళి అయిన కానించి ఏక ఇబ్బందులే పెళ్ళి అయ్యాక. ఇంకా తర్వాత సుఖమే లేదు అసలు చెప్పాలంటే జీవితంలోను. ఇంకా కోడలు వచ్చాక సుఖపడుతుందంటే ఇంకా అసలే లేదు, మొత్తానికే లేదు. కొడుకుని కూడా వేసుకుపోయింది మొత్తం. ఎంత ముద్దుగా పెంచుకున్నారు, ఎంతో సరదాగా ఆనందంగా కదా. అంత ఇదిగా పెరిగిన పిల్లోడికి అలాగా. సర్లే వెళ్ళిపోయాడు, పెళ్ళమే కావాలని అంటారు కదా మరి ఆ టైంలో అయితేని వెళ్ళిపోయాడు అదన్నమాట.